నమస్తే, welcome to Rudra T V. Oval వేదికగా ఇంగ్లాండ్ తో జరిగిన ఐదవ టెస్టులో టీమిండియా చిరస్మరణీయ విజయాన్ని అందుకుంది. ఇంగ్లాండ్ పై ఆరు పరుగుల తేడాతో థ్రిల్లింగ్ విక్టరీ కొట్టి సిరీస్ ను సమం చేసింది. ఫాస్ట్ బౌలర్ mohammed siraj భారత జట్టు విజయంలో కీలక పాత్ర పోషించాడు. రెండు ఇన్నింగ్స్లో తొమ్మిది వికెట్లు పడగొట్టి ఇంగ్లాండ్ వెన్ను విరిచాడు. తొలి ఇన్నింగ్స్ లో నాలుగు వికెట్లు తీసి ఇంగ్లాండ్ కు భారీ ఆధిక్యాన్ని అడ్డుకున్న సిరాజ్ రెండవ ఇన్నింగ్స్ లో ఐదు వికెట్లు పడగొట్టి ఆతిథ్య జట్టుకు దిమ్మ తిరిగే షాక్ ఇచ్చాడు. ఈ మ్యాచ్ లో హీరోగా హైలైట్ అయిన ఈ హైదరాబాదీ పేసర్ మొన్న మాత్రం తీవ్ర విమర్శలకు గురయ్యాడు. మూడు వందల డెబ్బై ఆరు పరుగుల లక్ష్య ఛేదనలో నూట ఆరు పరుగుల వద్ద మూడు వికెట్లు కోల్పోయిన ఇంగ్లాండ్ కష్టాల్లో పడింది. కాసేపటికే బ్రూక్ వికెట్ తీసే అవకాశం వచ్చినా సిరాజ్ క్యాచ్ పట్టలేకపోయాడు. ఇన్నింగ్స్ ముప్పై నాలుగో ఓవర్ తొలి బంతిని బ్రూక్ ప్రసిద్ధ్ కృష్ణ షార్ట్ బాల్ వేశాడు. మిడ్ వికెట్ గా బ్రూక్ బలంగా బాదటంతో బ్యాట్ ఎడ్జ్ తీసుకొని బౌండరీ వద్దకు క్యాచ్ వెళ్లింది. మిడ్ వికెట్ దగ్గర ఫీల్డింగ్ చేస్తున్న సిరాజ్ క్యాచ్ అందుకున్నాడు. అయితే ఆ వెంటనే వెనకాలే ఉన్న బౌండరీని టచ్ చేశాడు. సిరాజ్ క్యాచ్ పట్టిన తర్వాత ఫ్యాన్స్ తో పాటు టీమిండియా ఆటగాళ్లు సంబరాల్లో మునిగిపోయారు. కానీ సిరాజ్ బౌండరీ రోప్ టచ్ చేయడంతో సెకండ్ల వ్యవధిలో సంతోషంగా ఉన్న ముఖాలు నిరాశకు గురయ్యాయి. ఈ క్యాచ్ సిరాజ్ పట్టి ఉంటే ఇంగ్లాండ్ నూట ముప్పై ఏడు పరుగుల వద్ద నాలుగో వికెట్ కోల్పోయేది. ఆ తర్వాత రూట్, బ్రూక్ నాలుగో వికెట్ కు నూట తొంభై ఐదు పరుగుల భారీ భాగస్వామ్యాన్ని నెలకొల్పి మ్యాచ్ ను ఇంగ్లాండ్ వైపుకు మళ్లించారు. దీంతో సిరాజ్ ను సోషల్ మీడియాలో తీవ్రంగా విమర్శించారు. ఒక్కరోజు గడిచేసరికి ఇప్పుడు సిరాజ్ పై సర్వత్రా ప్రశంసల వర్షం కురుస్తోంది. ఐదవ రోజు ఆటకు ముందు ఇంగ్లాండ్ విజయానికి ముప్పై ఐదు పరుగులు కావాలి. మరోవైపు ఇంగ్లాండ్ విజయానికి నాలుగు వికెట్లు అవసరం. ఈ దశలో టీమిండియా విజయంపై పెద్దగా ఆశలు ఎవరికీ లేవు. అయితే చివరి రోజు సిరాజ్ సంచలన బౌలింగ్ తో మెరిశాడు. మొదట జెమీ స్మిత్ రెండు, ఓవర్టన్ తొమ్మిది పరుగుల వద్ద ఉండగానే వికెట్లను తీసి మ్యాచ్ ను టీమిండియా వైపుకు తీసుకువచ్చాడు. ఇంగ్లాండ్ విజయానికి ఎనిమిది పరుగులు అవసరం అనుకున్న సమయంలో అట్కిన్సన్ ను క్లీన్ బౌల్ చేశాడు. మొత్తానికి నిన్న తిట్టుకున్న సిరాజ్ ను టీమిండియా ఫ్యాన్స్ నేడు తెగ పొగిడేస్తున్నారు. ఇది ఇవాల్టి అప్డేట్. మరో అప్డేట్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్రా టీవీ.